ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒక క్వశ్చన్ అడుగుతాను, దానికి ఆన్సర్ ఏంటి అంటే మీ ఒపీనియన్ ఏంటి అన్నది మీరు కమెంట్లో తెలిపేయండి. ఏంట్రా స్టార్టింగ్ స్టార్టింగే కమెంట్ అడిగేస్తుంది అని చూడకండి, ఎందుకంటే నాకు ఇది తెలుసుకోవాలనిపిస్తుంది. మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళు, లేకపోతే మీ కొలీగ్స్ అయి ఉండొచ్చు, లేకపోతే మీ చుట్టాలు అయి ఉండొచ్చు, ఎవరైనా మీకు రెస్పెక్ట్ ఇవ్వకపోతే మీకు ఎలా అనిపిస్తుంది అన్నది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. ఈ రోజుటి టాపిక్ వచ్చేసి మన సెల్ఫ్ రెస్పెక్ట్ గురించి మాట్లాడుకుందాము. దాంతోపాటు నా రొటీన్ వ్లాగ్ ఉంటుంది. నా రొటీన్ వ్లాగ్ గురించి షార్ట్ అండ్ స్వీట్గా సింపుల్గా ముగించేస్తాను, ఎక్కువగా మాట్లాడను. అదే పనుల గురించి ఎక్కువగా మాట్లాడకుండా సెల్ఫ్ రెస్పెక్ట్ గురించి ఎక్కువగా మాట్లాడాలి అని అనుకుంటూ ఉన్నాను. దట్టు మీరు వీడియో చూస్తూ నా మాటలు వినొచ్చు, మీకు అర్థమవుతుంది. వీడియో ఏదైనా అర్థం కాకపోతే మీరు కమెంట్లో అడగచ్చు, నేను రిప్లై ఇస్తాను. ముందుకైతే నేను పిల్లల కోసం గోబీ ఫ్రైడ్ రైస్ అన్నం అయితే చేస్తూ ఉన్నాను. పిల్లలకి బయట ఫుడ్ని ఎక్కువగా నేను రెఫర్ చేయను. మన వల్ల కాదు, ఇది చేయను మాలదు అనుకున్న వస్తువు మాత్రం మేము బయట నుంచి తెప్పించుకుంటాము. మిగతావన్నీ ఇంట్లోనే ట్రై చేస్తూ ఉంటాను. అది ఎంత మాత్రం వచ్చినా అది హెల్దీగా ఉంటుంది అనేది నా ఒపీనియన్. సో ఈరోజు పొద్దున్నే నేను ఫ్రైడ్ రైస్ అయితే చేస్తూ ఉన్నాను పిల్లల లంచ్ బాక్స్లోకి. ఆ తర్వాత నేను కొత్తగా ఒక రోలు కొన్నాను. ఆ రోలుని ఎలా క్లీన్ చేసుకుని వాడుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఆ తర్వాత చీపురు కొన్నప్పుడు చీపురులో నుంచి ఎక్కువ డస్ట్ వచ్చేస్తూ ఉంటుంది కదా, సో ఆ డస్ట్ని ఎలా క్లీన్ చేసుకుంటే ఎక్కువ డస్ట్ ఇంట్లో పడకుండా ఉంటుంది అనేది చూడబోతున్నాము. ఆ డస్ట్ వల్ల ముక్కులు జిల్జిలా అయిపోతూ ఉంటుంది, ఆ ముక్కులలోకి ఆ డస్ట్ అంతా వెళ్ళిపోతూ ఉంటుంది. కొత్తలో ఆ స్మెల్ కూడా నచ్చకుండా ఉంటుంది. పర్సనల్గా నాకైతే ఆ చీపురు స్మెల్ అస్సలు నచ్చదు, ఆ డస్ట్ అలానే ఉంది అనే ఒక ఫీలింగ్లో ఉండిపోతాను. సో చీపుర్ని ఇలా క్లీన్ చేసుకుని వాడుకోవడం వల్ల మనకి డస్ట్ అనేది చాలా వరకు అవాయిడ్ అవుతుంది. ఆ టాపిక్ గురించి ఉంటుంది. ఆ తర్వాత పిల్లల స్నాక్స్ కోసం అయితే, ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే చకోడీలు చేశాను, అవి కూడా ఉంటుంది. ఆ తర్వాత ఇప్పుడు ఎండలు స్టార్ట్ అయిపోయింది కదా, యాక్చువల్లీ ఇప్పుడు వింటర్ సీజనే ఉండాలి, కానీ ఎండలు అయితే స్టార్ట్ అయిపోయింది. సో అందుకనేసి ఒక హెల్దీ అయిన మిల్క్ షేక్ చేశాను, అవి కూడా ఉంటుంది. వీడియోని చూస్తూ ఉండండి, నా మాటలు వింటూ ఉండండి. ఎందుకు నా పనులన్నీ ఇలా గబగబా చెప్పేశాను అని మీరు అనుకోవచ్చు, ఎందుకంటే నా థంబ్నెయిల్లో నేను మాట్లాడే టాపిక్ గురించి పెడతాను, కానీ వీడియో స్టార్టింగ్లో నేను చేసే పనుల గురించి చెప్తాను కాబట్టి వీడియో ఓపెన్ చేసి చేయకముందు ఆ టాపిక్ లేదని చెప్పేసి అలా స్కిప్ చేసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. అందుకనేసి నేను చేసే పనులని గబగబా ఇలా చెప్పేస్తూ ఉంటాను. ఆ తర్వాత మెయిన్ టాపిక్ గురించి అయితే మాట్లాడతాను, ప్రతి ఒక్క వీడియోలోనూ అలానే ఉంటుంది. సో మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మాత్రమే థంబ్నెయిల్లో ఉండే టాపిక్ లోపల ఉండే టాపిక్ ఒకటే అని అర్థమవుతుంది. సో స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ఒక క్వశ్చన్ అడిగాను కదా, మీకు రెస్పెక్ట్ ఇవ్వకపోతే మీకు ఎలా అనిపిస్తుంది అని చెప్పేసి కమెంట్ చేశారా? మరి చేయకపోతే ఇప్పుడు కమెంట్ చేసేయండి. నాకైతే చాలా చిరాగ్గా, ఏంట్రా వీళ్ళు ఇలా బిహేవ్ చేస్తున్నారు అని కంపరంగా అనిపిస్తుంది. ఆ చోట్లో కాసేపు కూడా ఉండాలని కూడా అనిపించదు. కానీ కొన్ని కొన్ని చోట్ల మనకి తప్పక, మనకి నచ్చకపోయినా కూడా కొన్ని కొన్ని చోట్ల ఉండాల్సి వస్తూ ఉంటుంది. Because మనం ఉమెన్స్, ఒక ఆడదానిగా పుట్టిపోయాం కాబట్టి నచ్చని చోట్లలో కూడా కొన్నిసార్లు ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే బంధాల్ని మనం వేరు చేసుకోలేం కదా. కానీ అలాంటి చోట్లలో కూడా మన రెస్పెక్ట్ని ఎలా పెంచుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో ఉంటుంది. First of all self respect అంటే ఏంటి? మనకి మనం ఇచ్చుకునే విలువ. కానీ మనమే కొన్ని చోట్లలో మనల్ని తగ్గించుకుంటూ ఉంటాం. అది ఎప్పుడైనా మీరు అబ్జర్వ్ చేశారా? చేయకపోతే ఇప్పుడు వినండి. అవును కదా, ఇలా చేశాం కదా అని అనిపించిందా లేదా అన్నది కూడా కమెంట్ చేసేయండి. ఎందుకంటే మనం చాలా వరకే ఆలోచిస్తాం, అవతల వాళ్ళు ఏమనుకుంటారో, అవతల వాళ్ళు ఈ పని చేయకపోతే వాళ్ళు బాధపడతారేమో, వాళ్ళ దగ్గర మనం మంచి పేరు తెచ్చుకోవాలని చాలా చోట్ల మనల్ని మనం తగ్గించుకోవడం, అలా చాలా చోట్ల మనల్ని మనం తగ్గించుకుంటూనే ఉంటాము. అవతల వాళ్ళు ఎవరండి, వాళ్ళు ఏమనుకుంటే మనకేంటి, వాళ్ళు ఏమన్నా అనుకొని అనుకునే వాళ్ళు అనుకుంటూనే ఉంటారనమాట. కానీ మన సెల్ఫ్ రెస్పెక్ట్ని మనం తగ్గించుకోకూడదు. మనం ఎక్కడెక్కడ సైలెంట్గా ఉండడం వల్ల మన సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది తగ్గుతుందనేది కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే చెప్తాను. ఇప్పుడు మనం ఒక ఫ్యామిలీ మెంబర్స్ అయినప్పుడు గ్యాదర్ అవుతూ ఉంటాం కదా, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ గ్యాదర్ అవుతూ ఉంటాము. అలాంటి టైంలో మనల్ని ఏదన్నా ఒక మాటని మనల్ని కించపరిచి మనల్ని తక్కువ చేసి మాట్లాడేటప్పుడు మనం నోరు మూసుకుని వస్తాం చూడు, అప్పుడు మనం మన సెల్ఫ్ రెస్పెక్ట్ని తగ్గించుకున్నట్లే. నిజమా కాదా? ఆ తర్వాత మన కొలీగ్స్ అయినా, మన చుట్టాలైనా, మన ఫ్రెండ్స్ అయినా వీడికి ఏం చేతగదరా, వీడి వల్ల ఏం కాదురా అని తక్కువ చేసి మాట్లాడినప్పుడు అవును కదా నాకేం చేత కాదు కదా అని నోరు మూసుకుని వస్తాం చూడు, అప్పుడు మన సెల్ఫ్ రెస్పెక్ట్ని మనమే తగ్గించుకున్నట్లు. నాకెందుకు ఏం రాదని నువ్వెలా డిసైడ్ అవుతావు, నీకేం తెలుసని నా గురించి మాట్లాడుతున్నావు అని మనం నోరు తెరిచి మాట్లాడామనుకో, నెక్స్ట్ టైం ఆ మాట వాళ్ళ దగ్గర నుంచి మనకి రాదు కదా. కానీ మనమేమో అవును నాకేం చేత కాదు అనేసి సైలెంట్గా మనమే యాక్సెప్ట్ చేసుకుని వచ్చేస్తూ ఉంటాం. అప్పుడు మన విలువ మనకే తెలియనప్పుడు అవతల వాళ్ళకి ఎలా తెలుస్తుంది? First of all self respect అంటేనే మనల్ని మనం విలువ చేసుకోవాలి, మన విలువని మనమే తెలుసుకోవాలి ఫస్ట్, ఆ తర్వాతే నలుగురికి తెలుస్తుంది అన్నమాట. ఫస్ట్ మనకే తెలియనప్పుడు అవతల వాళ్ళకి ఎలా తెలుస్తుంది? మనమే ఒక ట్యాగ్ లైన్ వేసి పెట్టుకునేస్తాం మైండ్లో, నాకేమి చేత కాదు, నాకేమి రాదు, నాకేమి పట్టదు, ఇలా అన్నీ మనమే అనుకునేస్తాం. అన్నీ మనకు వస్తుంది, ప్రయత్నిస్తే ప్రతి ఒక్కటి మనకి సాధ్యమే. ఏది కూడా మనకి పుట్టుకతోనే నేర్చుకుని వచ్చేది కాదు. సో ఏది కూడా మనం నేర్చుకోగలుగుతాము, చేయగలుగుతాము. అలా కూర్చుండిపోతే కూర్చుండిపోతాము, మన పైన నమ్మకము అలా పొడుస్తుంది. సో ఎప్పుడు కూడా మనల్ని మనం ప్రౌడ్గా ఫీల్ అయ్యే మరి మనమే క్రియేట్ చేసుకోవాలి. కానీ ఎవడో వచ్చి మనల్ని ఏదో చేసేస్తాడని మూఢనమ్మకాలు అయితే పెట్టుకోకూడదు. మన లైఫ్ మనం మాత్రమే చూసుకోవాలి. అవతల వాళ్ళ పైన పడి ఏడవడం ఈ రోజుతో మానేయండి. అవతల వాళ్ళకి బోల్డ్ అని పనులు ఉంటుంది, వాళ్ళ వాళ్ళ లైఫ్లు చూసుకోవడానికే వాళ్ళకి టైం సరిపోవడం లేదు. వాళ్ళపైన పడి ఏడవడం వల్ల ఒక్క ప్రయోజనం ఉండదు.
మన లైఫ్ మనకే చేతగానప్పుడు అవతల వాళ్ళు వచ్చి మన లైఫ్ చూసుకోవాలనేసి ఎదురు చూస్తూ ఉంటారు చూడు, అది చాలా ముట్టాల పని కదా. సో అలాంటి ఆలోచనలంతా పెట్టుకోకుండా మన లైఫ్ని, మన సెల్ఫ్ రెస్పెక్ట్ని మనమే ఇంప్రూవ్ చేసుకోవాలన్నమాట. సరేలే, ఇంత చెప్తున్నావు, సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే ఎలా ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అని కదా మీరు అనుకుంటూ ఉన్నారు. ఏం లేదు, మన పైన మనకే ఒక ఒపీనియన్ ఉంటుంది కదా. మీ పైన మీకేం ఒపీనియన్ ఉంది? నాకైతే ఏ పనైనా నేను చేయగలుగుతాను అనే ఒక ఫుల్ కాన్ఫిడెన్స్ అయితే ఉంది. కానీ అలాంటి ఒపీనియన్ అందరికీ ఉండవు కదా. కొంతమంది అయితే నాకేది చేత కాదు, నేను ఒక దద్దమ్మని, నాకు ఏ పని రాదు, నాకు చదువు రాదు, నాకు పిల్లల్ని పెంచడం రాదు, నాకు ఇల్లు చక్కదిద్దడం రాదు, నాకు ఏ పని రాదు అనేసి వాళ్ళే వాళ్ళకు ఒక ట్యాగ్ లైన్ ఇచ్చుకునేసి ఉంటారు చూడు. ఆ ట్యాగ్ లైన్ ని తీసి పక్కన పెడితేనే మన సెల్ఫ్ రెస్పెక్ట్ ఇంప్రూవ్ అయిపోతుంది అనమాట. ఎప్పుడు నెగటివిటీ నుంచే అన్ని ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతుంది. అది కాన్ఫిడెన్స్ లెవెల్ అయినా, బద్ధకమైనా, ఇక్కడ సెల్ఫ్ రెస్పెక్ట్ అయినా, ఏదైనా కూడా అదొక నెగటివిటీ నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట. ఫస్ట్ నెగటివిటీని పక్కన పెట్టేస్తేనే మనకి అన్నీ వచ్చేస్తుంది. బద్ధకం పోతుంది, కాన్ఫిడెన్స్ లెవెల్ ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు చెప్తున్నాను కదా, సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా వస్తుంది. నా వల్ల అన్నీ అవుతుంది, నాకు అన్నీ చేయగలుగుతాను, నాకు ఏ పని ఇచ్చినా చక్కగా చేస్తాను, చదువు అంటారా నాకు తెలియకపోయినా నేను నేర్చుకుని కూడా చదివేస్తాను అనే ఒక ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంటేనే మనకి ఫుల్ రెస్పెక్ట్ వస్తుందన్నమాట. వాడు అన్నీ చేసేస్తాడ్రా, చిటికలో చేసేస్తాడ్రా, వాడు గ్రేట్ రా, ఈ మాటలు ఎలా ఉంది? వాడు ఒక దద్దమ్మరా, వాడికి ఏమీ చేతగదరా, వాడికి చెప్పడం వేస్ట్ రా, ఈ మాటలు ఎలా ఉంది? ఇక్కడనే పాజిటివ్ నెగటివ్ రెండు కలిసిపోయింది కదా. ఈ నెగటివ్ని తీసి పక్కన పెట్టేస్తేనే మనకి ఫుల్ రెస్పెక్ట్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడు మనల్ని ఎక్కువ విలువగానే చూపించుకోవాలి, విలువగానే ఉంచుకోవాలి. అంతేకాని డస్ట్బిన్ మారి మనల్ని చేత కాదు, దద్దమ్మ ఇలా పెట్టుకోకూడదు అనమాట. మనకి మనం ఫుల్ రెస్పెక్ట్ మనం ఇచ్చుకోవాలి, అప్పుడే అవతల వాళ్ళు మనకి ఇస్తారనమాట. ఇంకొంతమంది అయితే ఫీల్ అయిపోతూ ఉంటారు, మనం మంచి డ్రెస్ వేస్తేనో, కార్లు బంగ్లాలు ఇలా ఉంటేదా మనకి రెస్పెక్ట్ వస్తుందని. అఫ్ కోర్స్ ఇప్పుడు డబ్బులకే రెస్పెక్ట్ కూడా వస్తుందనుకో చాలా చోట్ల. డబ్బులు లేకపోతే చీపురు కట్టలాగే చూస్తూ ఉన్నారు కూడా. కానీ వాళ్ళకి ఇంకొక విషయం తెలియంది ఏంటంటే, డబ్బులు ఎప్పుడూ మనతోనే ఉండదు. చనిపోయేటప్పుడు ఒకే ఒక్క రూపాయి కూడా మనతో తీసుకు వెళ్ళం కదా. మనం సంపాదించుకున్న నమ్మకం, ప్రేమ, ఆప్యాయత ఇవే ఉంటుంది మనం చనిపోయినా కూడా. ఈ డబ్బులు ఇవన్నీ ఉండవు. దానికి జగడాలాడుకుని మన కొడుకులో, మన కూతుర్లో, మన బంధువులో జగడాలాడుకుని పెరుక్కుని తినేస్తూ ఉంటారు. ఆ డబ్బులు వెనుక పోయి ఏం సాధించేది ఏం ఉండవు. సో నాకు తెలిసి డబ్బును చూసి విలువిచ్చే కన్నా ప్రేమ ఆప్యాయత ఉంటుంది చూడు, వాళ్ళకి విలువిచ్చేది చాలా రెట్లు గొప్పనే నేను అంటాను. ఎందుకంటే ప్రేమ ఆప్యాయత ఎప్పుడూ ఉంటుంది, అది డబ్బులున్నా లేకపోయినా కంపల్సరీ ఉంటుంది. కానీ డబ్బుల్ని మాత్రం చూసి మనం విలువిచ్చామనుకో, ఆ డబ్బు ఉన్నంత వరకే విలువ ఉంటుంది. ఆ డబ్బు వన్స్ వెళ్ళిపోయింది అనుకో, ఆ విలువ కూడా కూడా వెళ్ళిపోతుంది అనమాట.
సో డబ్బుల వల్లదా మనకి విలువ వస్తుంది, సో మనం డబ్బులు సంపాదించాలి, మనం చాలా చక్కగా ఉండాలి, కార్లు బంగ్లాలు ఇవన్నీ కొనుక్కునేవాలి అని ఆలోచించడాన్ని పక్కన పెట్టేసి నలుగురితో ఎలా కలిసి మెలిసి ఉండాలి, అందరితో ఆ ప్రేమ ఆప్యాయతతో ఎలా ఉండాలి అని ఆలోచిస్తేనే మన రెస్పెక్ట్ అనేది పెరుగుతుంది. డబ్బుల వల్లదా మనకి రెస్పెక్ట్ కావాలంటే అది టెంపరీదా, పర్మనెంట్ కాదనమాట. సో ఇలా ఆలోచించే వాళ్ళు కూడా ఉండారు కదా, అందుకోసమే అలా చెప్పాను. ఇక ఇంకొంతమంది ఉంటారు బాబోయ్, సెల్ఫ్ కంపారిజన్. ఎక్కువగా అవతల వాళ్ళని అవతల వాళ్ళతో కంపేర్ చేయడం వింటూనే ఉంటాం కదా. కానీ ఇంకొంతమంది అయితే సెల్ఫ్ కంపారిజన్ చేసుకుంటూ ఉంటారు. వాడు బాగా బతికేశాడే, మొన్నగాక మొన్న అంగడి పెట్టాడే, వాడు బాగా వచ్చేసాడే, నేను పదేండ్లుగా ఇలానే అంగట్లో కూర్చున్నానే, నేను ఇలానే ఉండిపోయానే, అయ్యో వాడు మొన్నగాక మొన్న వచ్చి కార్లు బంగ్లాలన్నీ తీసి కట్టేశాడే, మనం మాత్రం ఆ గుడిసెలోనే ఉండిపోయామే, ఇలా సెల్ఫ్ కంపారిజన్ చేసుకుంటూ ఉంటారు. ఇక ఆడవాళ్ళకి చెప్పాల్సిన పనే లేదు. అయ్యో అది చూసావా ఎంత నగలు కొనేసిందో, ఎన్ని చీరలు కొనేసిందో, ఎన్ని డ్రెస్సులు కొనేసిందో, దాని ఇల్లు చూసావా బంగ్లా లాగుంది, దాని కార్ చూసావా అంటూ కంపేర్ చేసుకుంటూ ఉంటాం కదా. సో ఇలా కంపేర్ చేసుకోవడం వల్ల వాళ్ళ దృష్టిలో మనం తక్కువ అయిపోతూ ఉంటాం. ఎందుకు కంపేర్ చేసుకోవాలండి? వాళ్ళకు వస్తుందంటే వాళ్ళు తీసుకుంటారు, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ లైఫ్. కానీ మనకెంతలో సాగుతుందో అంతలోనే మనం బతకాలి కదా. అది మానేసి వాళ్ళకి అలా జరిగిపోతుంది, వాళ్ళకి ఇలా జరిగిపోతుంది, అక్కడ కూడా నెగటివిటీనే, అలా జరిగిపోతుంది అనేసి వాళ్ళపైన ఏడవడం మానేసామంటేనే మన బతుకు మనం హాయిగా బతకచ్చు, మనకుండే విలువని మనమే కాపాడుకున్న వాళ్ళము అవుతామన్నమాట. అది కాకుండా వాళ్ళపైన పడి ఏడవడం, అవతల వాళ్ళతో చెప్పుకోవడం, అలా జరగడం వల్ల వాళ్ళ దృష్టిలో మనం చీప్ అయిపోతూ ఉంటాం. ఆ ఇది నన్ను చూసి ఏడుస్తుందిలే, దానికి ఏమీ లేదు, అందుకే దానికి కుళ్ళు, ఆ దానికి కావాల్సిందే, ఎప్పుడు చూసినా నా పైన పడి ఏడుస్తుంది అంటూ వాళ్ళ దృష్టిలోనూ మనం తక్కువైపోతూ ఉంటాం. మనకి మనమే తక్కువ అనేసి మనమే ఫీల్ అయిపోతూ ఉంటాం. మనకి అర్ధ రూపాయి ఉన్నా కూడా ఆ అర్ధ రూపాయిలో మనం ఎలా బతుకుతున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అలా గౌరవంగా బతికే విలువ వేరే ఎక్కడ దొరకదు కదా. వాళ్ళకి కోటి రూపాయలు వస్తూ ఉన్నా వాళ్ళు ఎలా బతుకుతున్నారో వాళ్ళకి మాత్రందా తెలుస్తుంది. సో వాళ్ళని మనం పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. మన విలువని మనమే కాపాడుకోవాలి. అవతల వాళ్ళతో కంపేర్ చేసుకోవాల్సిన అవసరమే లేదు. ఫస్ట్ సెల్ఫ్ కంపారిజన్ మానేసామంటేనే మనం చాలా హాయిగా ఉంటాము. మన ఇంట్లో వాళ్ళు కూడా చాలా హాయిగా ఉంటారు. మన విలువ కూడా తగ్గకుండా ఉంటుంది. లేకపోతే వాడు ఎప్పుడు చూసినా అవతల వాళ్ళపైన పడి ఏడుస్తూ ఉంటాడురా, వాడికి కుళ్ళురా, వాడికి ఒప్పన బుద్ధిరా, ఇలాంటి అవార్డులదా వస్తూ ఉంటుందన్నమాట.
సో సెల్ఫ్ కంపారిజన్ అస్సలు చేసుకోకూడదు. మనకెలా ఉందో మనతో మనం సెల్ఫ్ కంపారిజన్ చేసుకోవాలి, కానీ అవతల వాళ్ళతో మన సెల్ఫ్ కంపారిజన్ అస్సలు చేసుకోకూడదు. మనం డౌన్ అవుతున్నాం అని అనిపించినప్పుడు మనల్ని మనం ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అని కంపారిజన్ చేసుకోవాలి. మనం ముందు ఇలా ఉన్నాం కదా, ఇప్పుడు చాలా యాక్టివ్గా ఉంటాం కదా, అప్పుడంతా చాలా సోంబేరిగా కూర్చున్న చోటే కూర్చుండిపోయేదాన్ని కదా, టీవీ చూసుకుంటూ మొబైల్ చూసుకుంటూ. కానీ ఇప్పుడు అన్ని పనులు చకచకా చేసేస్తున్నాను, పిల్లలకి వెరైటీ వెరైటీగా ఫుడ్ చేసేస్తున్నాను, అన్ని పనులు తొందరగా చేసేస్తున్నాను. ఇలాంటి కంపారిజన్ చాలా మంచిది, మనకి మనమే కంపేర్ చేసుకోవడం. కానీ మనల్ని ఇంకొకరితో అస్సలు కంపేర్ చేసుకోకూడదు. ఏది కూడా మనకి మంచిది అని అనుకుంటే అది చెయ్యొచ్చు, మనకి మంచిది కాదు చెడులో పోయి ముగుస్తుంది అని అనుకుంటే అది అక్కడితో స్టాప్ చేసి కట్ చేసి ఇసిరి పారేయడం చాలా మంచిది మన లైఫ్కి మనకి కూడా. ఇక బేసిక్గా చెప్తున్నాను, ఒక ఆడదానికి ఇచ్చే విలువ కన్నా మగవాళ్ళకి వెయ్యి రెట్లు ఎక్కువ విలువ ఇస్తారు. ఎందుకంటే మగవాళ్ళు సంపాదిస్తారు, చేతి నిండా డబ్బులు ఉంటుంది కాబట్టి. అదే మగవాడు ఎప్పుడైతే జాబుకు వెళ్ళడో సంపాదించడో అప్పుడు వాళ్ళకి కూడా ఆ రెస్పెక్ట్ అనేది కొంచెం కూడా ఇవ్వరన్నమాట. సొసైటీ ఇచ్చేది ఓన్లీ డబ్బుకు మాత్రమే విలువిస్తుంది, కానీ మనం మనుషుల్ని చూసి విలువివ్వాలి అనేది నా ఒపీనియన్. ఇక మన ఆడవాళ్ళ విషయానికి వస్తే వర్కింగ్ ఉమెన్స్కి కాస్తో కోస్తో రెస్పెక్ట్ ఇస్తారనమాట. కానీ హోమ్ మేకర్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఆ కాస్తో కోస్తో రెస్పెక్ట్ కూడా అస్సలు ఇవ్వరనమాట. నీకేంటి జాలీగా ఇంట్లోనే కదా ఉండవు, హాయిగా ఉండవు కదా, నీకేం కష్టమా అంటారు. ఇంట్లో ఎన్ని పనులు చేస్తారో, పొద్దున లేసినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు నిలికి లేకుండా ఎవ్వరికి ఏం కావాలి అన్నది తెలిసి పెట్టుకుని ప్రతి ఒక్క పనిని చక్కగా చేసుకుని వస్తూ ఉంటారు. అఫ్కోర్స్ దాంట్లో పది పర్సెంట్ సోంబేరితనంతో ఉండొచ్చు, కానీ నైంటీ పర్సెంట్ వరకు అమ్మాయిలు పెళ్ళైన తర్వాత ఇలానే ఉంటారు. పొద్దున ఐదో గంటకి స్టార్ట్ చేస్తే రాత్రి పది దాకా అందరూ పడుకున్న తర్వాత కూడా తన పనన్నీ ముగించుకుని ఆ తర్వాత వెళ్ళి జెండు బామ్ రుద్దుకుంటూ పడుకున్న రోజులు ఎన్నో రోజులు ఉంటాయి. కానీ అలాంటి ఆడదానికి కొంచెం కూడా రెస్పెక్ట్ ఇవ్వరు, ఈజీగా చెప్పేస్తారు ఇంట్లో ఖాళీగా దాన్ని ఉండావని చెప్పేసి. ఆ కాస్త ఖాళీ టయాన్ని కూడా ఎలా ఉపయోగించుకోవాలి అనేసి చిన్న చిన్న బిజినెస్లు కూడా స్టార్ట్ చేసిన ఉమెన్స్ కూడా ఉండారు. కానీ వాళ్ళకి కూడా ఆ ఊరికే ఉంది కదా అందుకే ఈ పనులన్నీ అనేసి కేవలంగా మాట్లాడడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ చేసేది కూడా ఒక ఆడదే ఉంటుంది. అది ఇంకా కడుపు మంట. ఏం చేసేది, ఆడవాళ్ళని ఆడవాళ్లే అర్థం చేసుకోకపోతే మగవాళ్ళు ఎలా అర్థం చేసుకుంటారు? కానీ ఆడదానికి, ప్రతి ఒక్క ఆడదానికి కంపల్సరిగా రెస్పెక్ట్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. ఇప్పుడు మగవాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూకే వద్దాము. మీకు ఎక్కడైతే రెస్పెక్ట్ దొరకదో ఆ ఇంటికి మళ్ళీ మీరు వెళ్ళరు, వాళ్ళతో అస్సలు మాట్లాడరు, మొహమిచ్చి కూడా మాట్లాడరు. ఎందుకంటే నీకు రెస్పెక్ట్ ఇవ్వలేదు కాబట్టి, నీకు అక్కడ రెస్పెక్ట్ దొరకలేదు కాబట్టి వాళ్ళతో మాట్లాడడమో, వాళ్ళకి మూతి చూపించి మాట్లాడకుండానో, వాళ్ళ ఇండ్లకి వెళ్లకుండానో స్టాప్ చేసేస్తారు. మీకు అలా స్టాప్ చేసేసే అవకాశం కూడా ఉంటుంది. కానీ ఆడవాళ్ళకి అలా కాదు కదా.
అత్తగారింట్లో యా రోజు రెస్పెక్ట్ ఇస్తారు కోడలికి? ఒక్కరోజు కూడా రెస్పెక్ట్ ఉండదు. రెస్పెక్ట్ ఈకపోగా ఈ పని ఇలా చేస్తారా, ఆ పని ఇలా చేస్తారా, ఇది కూడా తెలుదా అని ఎన్ని తిట్లు తింటూ అయినా కూడా మన బంధాన్ని మనం పోగొట్టుకోకూడదు అని చెప్పేసి నవ్వుతూ నువ్వు వచ్చిన వెంటనే ఇల్లుని నీట్గా చక్కదిద్దేసి మీ అమ్మ ఇలా అనింది అని అనకుండా అంటే అన్నీలే అని కూడా చాలా మంది సర్దుకుపోయే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఆ ఇంటిని వదిలి మాత్రం ఎక్కడికి వెళ్ళదు కదా. మీరు అనుకోవచ్చు మీకు గతి లేక మీరు ఎక్కడికి వెళ్ళలేక ఇక్కడే పడుండారనేసి, కానీ అలా ఏం కాదు. ఒక ఆడది కానీ తలుసుకుంటే మీరంతా ఎంతసేపు ఒక్క సెకండ్ తన Self Respect గురించి కానీ ఆలోచించిందనుకో, నాకు ఎవ్వరే వద్దు అని చెప్పేసి మొత్తాన్ని వదిలేసి వెళ్ళిపోగలదు. ఒక ఆడదాని వల్ల ఏమవుతుంది, ఏం సాధించగలుగుతుంది అని అనుకోవచ్చు. కానీ ఒక్క ఆడదాని వల్ల ఏదైనా సాధించగలుగుతాం. అది తలుసుకోవాలే కానీ ఏదైనా సాధించగలుగుతాం. దానికి అడ్డొచ్చేది ఇలా పెళ్ళైన తర్వాత అత్తలు, మామలు, హస్బెండ్ వీళ్ళే అడ్డుగా ఉంటారనమాట. వాళ్ళందరినీ వదిలేసి వెళ్ళిపోతే తనకి అడ్డు అదుపు ఏముంటుంది? తనకి నచ్చిన లైఫ్ తనకి నచ్చినట్టు బతకగలుగుతుంది. కానీ మన బంధాలు మనం తెంపుకోకూడదు అనేసి తన సెల్ఫ్ రెస్పెక్ట్ని కూడా పక్కన పెట్టేసి మీ ఇంట్లో రెస్పెక్ట్ లేకపోయినా కూడా ప్రతి ఒక్క రోజు నవ్వుతూనే అన్ని పనులు చేసుకుంటూ ఉంటుంది. అలాంటి ఆడదానికి మీరు ఖచ్చితంగా రెస్పెక్ట్ ఇవ్వాలా లేదా? ఖచ్చితంగా ఇవ్వాలి. కానీ ఈ లోకంలో పది పర్సెంట్ కూడా ఆడవాళ్ళకి రెస్పెక్ట్ అనేది దొరకడం లేదు. అది మేము నోరు తెరిచి అడిగితే గాని మాకు దక్కడం లేదన్నమాట. అదే కానీ మీ భార్య వాళ్ళ ఇంటి దగ్గర మీకు అదే మగవాళ్ళకి రెస్పెక్ట్ దొరక్కపోతే జగడం ఆడేసి మరీ వస్తుంది అదే ఆడది. నా భర్తకి రెస్పెక్ట్ ఇవ్వని చోట నేను ఎందుకుంటాను, మీరు అవసరం లేదు ఎవరు అవసరం లేదని తన తల్లిదండ్రులైనా తన తోడుబుట్టువులైనా ఎవరినైనా అంత ఈజీగా వదిలేసుకుని వచ్చేస్తుంది ఒక్క మీకోసం. అదే పనిని మీరు చేయగలుగుతారా? అస్సలు చేయడం లేదు. నేను ఏమున్నా మా అమ్మ నాన్న తర్వాతే నువ్వు అనే వాళ్ళు కూడా చాలా మంది ఉండారనమాట. కానీ నిన్ను నమ్ముకుని వచ్చిన నీ భార్యకి నువ్వు ఖచ్చితంగా రెస్పెక్ట్ ఇవ్వాలా లేదా? ఖచ్చితంగా ఇవ్వాలి. ఈ రోజు నుంచైనా అవి స్టార్ట్ చేయండి. సపోజ్ మీరు ఆడవాళ్ళు చూస్తున్నట్లయితే మీ హస్బెండ్కి ఇది రిలేట్ అవుతుంది అని అనిపిస్తే తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. చూసిన తర్వాత తెలుసుకుంటారో ఏమో, కానీ వాళ్ళకి అన్నీ తెలుసు. కానీ మనం వాళ్ళ అదుపులోనే ఉండాలి అని ఆలోచిస్తారు కదా, అదొక్కటే ఏం చేయలేము. అలాంటి దిక్క మనకు కూడా అనిపిస్తుంది గట్టిగా వీళ్ళని అడగాలి అని చెప్పేసి. కానీ వాళ్ళకిదా మర్యాద లేకపోతే మనకు కూడా మర్యాద లేకుండా పోతుందా ఏంటి? అయినా కూడా మన సెల్ఫ్ రెస్పెక్ట్ని చాలా చోట్ల వదులుకున్నా ఎక్కడో ఒక దిక్క మనం పట్టుకునే ఉండాలన్నమాట. ఎక్కువగా మీ మీద అరిసి మాట్లాడినప్పుడు, కోపంగా మాట్లాడినప్పుడు, మీకు మర్యాద ఇవ్వకుండా మాట్లాడినప్పుడు మీరు ఖచ్చితంగా చెప్పచ్చు. కానీ అది కోపంగా చెప్పాలి అని అవసరం లేదు. మీరు ఇలా అరిసి అరిసి మాట్లాడడం వల్ల నాకు మీ పైనుండే మర్యాద ఎక్కడ తగ్గిపోతుందేమో అని భయంగా ఉంది. ఇంకొకసారి ఇది రిపీట్ చేయకుండా ఉంటే బాగుండు అని కూడా చెప్పచ్చు అనమాట.
ఇలా చెప్పడం వల్ల వాళ్ళు అర్థం చేసుకుంటారా చేసుకోరా అనేది తెలియదు, కానీ కానీ మన పాయింట్ ఆఫ్ వ్యూ మనం పెట్టాలి కదా. మనం నోరు తెరిచి చెప్పితే గానీ మనకు అక్కడ ఇన్సల్ట్ అయ్యింది అని వాళ్ళకి తెలీదు. వాళ్ళేదో వాళ్ళ బాధలు చెప్పేసి వెళ్ళిపోతున్నాం అని అనుకుంటారే కానీ అక్కడ మనకి మర్యాద ఇవ్వలేదు అని వాళ్ళు గుర్తించరు. సో మనమే మనకి మర్యాద దొరకని చోట ఇలా ఉంది, నాకు నచ్చడం లేదు, నెక్స్ట్ టైం రిపీట్ చేయకండి అని నవ్వుతూ కూడా చెప్పేసి వచ్చేవచ్చు. సో ఇలా చెప్పడం వల్ల మనం వాళ్ళకి మర్యాద ఇవ్వలేదు అని కాకుండా మర్యాద ఇచ్చినట్లు ఉంటుంది, మన పాయింట్ని వాళ్ళకి తెలియజేసినట్లు ఉంటుంది కదా. సో అలాగా వాళ్ళకి మర్యాద తగ్గకుండా మనం నవ్వుతూనే చెప్పేసి రావాలి. అది ఎవరైనా ఉండండి, ఆపోజిట్ పర్సన్ ఎవరైనా ఇలా సింపుల్గా నవ్వుతూ చెప్పేసి వచ్చేయండి. నాకు తెలిసి నెక్స్ట్ టైం అది మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయరన్నమాట. మన పైన అరవడము, మనల్ని తక్కువ చేసి మాట్లాడడము ఇలాంటివి రిపీట్ చేయరన్నమాట. I hope నేను కరెక్ట్గానే అన్ని పాయింట్స్ చెప్పాను అని అనుకుంటూ ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చుతుందని కూడా అనుకుంటూ ఉన్నాను. వీడియో ఎలా ఉనింది ఏంటి అన్నది తప్పకుండా కమెంట్లో తెలిపేసి, నచ్చినట్లయితే లైక్ చేయడము, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయడము, పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోవడము ఇలాంటివన్నీ చేసేయండి. అప్పుడే నేను వేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో ఎవరికి యూస్ అవుతుంది అని అనిపిస్తుందో వాళ్ళకి తప్పకుండా షేర్ చేసేయండి. ఇక నా రొటీన్ వ్లాగ్ గురించి కూడా డీటెయిల్గా నేను ముందే ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి ఎలాంటి డౌట్స్ ఉండవు అని నేను అనుకుంటూ ఉన్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా మీరు కమెంట్లో తెలపచ్చు, నేను రిప్లై ఇస్తాను. ఉంటాను, బాయ్.